ఈరో ఈ విధంగా నిలదొక్కుకోవడానికి దేవుడు సహాయం చేసి ఉన్నారు. అందును బట్టి ఈ ఆత్మీయ కుటుంబ ఈ ఈ యొక్క ఆత్మీయ కుటుంబానికి మేము రుణం తీర్చలేం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి యొక్క కుమారులు నలుగురు కూడా వారి తండ్రి గారి బాటలోనే దేవుని సేవలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఏ ఒక్కరిలోనూ కూడా అహంకారం అనేది కనిపించదు. ఎదురుపడి వారిని మంచి మనసుతో వారిని చక్కగా పలకరిస్తారు. ప్రభు ప్రేమను బట్టి వారికి సమయం దొరికినప్పుడు చక్కగా కౌన్సిలింగ్ ఇచ్చి అందరితో మాట్లాడతారు, ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. ఆ ప్రార్థనల ద్వారా మరి దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరచడానికి కొన్ని కార్యక్రమాలు అయితే రూపొందించబడ్డాయి. వాటిలో భాగంగా ఈ సమయంలో చిన్నారులు ఒక చక్కని కొరియోగ్రఫీ మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ కొరియోగ్రఫీ చూద్దామా? అందరూ కూడా చక్కగా ఆ బిడ్డలు వేదిక పైకి వచ్చి ఒక పాటకి తగిన అభినయాన్ని అందించి దేవుణ్ణి స్తుతించబోతూ ఉండగా మనం కూడా ఉత్సాహంగా వారితో పాటు కలిసి ప్రభుని ఆరాధిస్తూ ముందుకు వెళ్దాం. సండే స్కూల్ చిన్నారులు, బాలబాలికలు వేదిక పైన చక్కగా ముచ్చటగా ముక్కుపచ్చలారని ఆ పిల్లలు ఇప్పుడు ఆడి పాడి ప్రభుని కనపరచబోతూ ఉన్నారు. చప్పట్లు కొడదాం సంతోషంగా.
Bambelela, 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 kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, Bambelela kuJesu, bambelela, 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 bambelela kuJesu, bambelela, bambelela kuJesu, bambelela, bambelela kuJesu, bambelela, bambelela kuJesu, bambelela, bambelela.
సంతోషంగా. చప్పట్లు. ఆ
Hold on to Jesus, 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 hold on to Jesus. Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela.
చప్పట్లు కొడదాం.
Bambelela, Kujesu bambelela, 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 Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela.
గట్టిగా చప్పట్లు కొట్టి చిన్నారులను అభినందిద్దాం. సండే స్కూల్ బిడ్డలు చక్కగా దేవుని కొరకు ఆడి పాడి ఆయన నామాన్ని ఘనపరిచారు. ఇప్పుడు వారిని కన్న తల్లులు చక్కగా ఒక సందేశాత్మకమైనటువంటి నాటికతో సిద్ధంగా ఉన్నారు. మన siluvamission పరిచారక బృందం ఎంతో త్యాగపూరితంగా ప్రతిరోజు దైవజనుల యొక్క ఆదేశం మేరకు కొన్ని కుటుంబాలు వచ్చి టవర్లో చేరువస్తున్న ప్రజలందరి క్షేమం కోసం ప్రార్థన విన్నపాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి గురించి ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. పొద్దున పదింటికి వస్తారు, సాయంత్రం నాలుగింటి దాకా వాళ్ళే క్యారేజ్ పెట్టుకొచ్చుకుంటారు. చక్కగా టవర్లో ప్రార్థన చేస్తూ భక్తిలో వారు బలపడుతూ వారి క్షేమం కొరకు ప్రార్థించుకుంటూ అనేకుల క్షేమం కొరకు ప్రార్థించుచు ఎంతగానో దేవుని దయలో ఈ యొక్క siluvamission మినిస్ట్రీలో సహకారులుగా నిలిచినటువంటి పరిచారక బృందం వారు అందించేటువంటి ఒక సందేశాత్మకమైనటువంటి క్రైస్తవ నాటిక మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం.
ఏయ్ ఏయ్,
ఏంటయ్యా మళ్ళీ తాగొచ్చావా?
తాగుతాను, ఊగుతాను, నీకు అనవసరం.
ఏంటయ్యా ఎలా తాగి తందనాలాడితే ఎలాగయ్యా? ముగ్గురు పిల్లల పెంచేది ఎలా? కుటుంబం పోషించేది ఎలా అయ్యా?
ఏ నా సొమ్ము నా ఇష్టం, తాగుతాను, ఊగుతాను, డ్యాన్స్ చేస్తా, నీకు అనవసరం. నాకు ఎదురు చెప్పేంత దానివయ్యావా నువ్వు?
నా డబ్బు నా ఇష్టం అని చెప్పి ఇంట్లో ఉన్న బంగారం అంతా అమ్మేసావు, పొలం అంతా అమ్మేసావు, ఉండటానికి సరైన ఇల్లు కూడా లేదు, ఇంకేముందా అమ్మేయటానికి?
ఓ ఏంటి నేను ఇచ్చిన బంగారం గొలుసు ఉండాలేదే నీ దగ్గర? ఇదే అది కూడా అమ్మి తాగి ఊగులాడతా, అయినా నీకు అనవసరం. నేను తాగినంచేపు తాగుతా, ఊగినంచేపు ఊగుతా. నాకు ఎదురు చెప్తున్నావా? నోర్మోయ్.
అయ్యో భగవంతుడా, నా దగ్గర ఉన్న బంగారం అంతా అయిపోయింది. వారెవరు నన్ను ఆదరించేవారెవరు? నాకు దిక్కు ఎవరు? ఎవరు నా కన్న వాళ్ళు నన్ను వదిలేశారు, నా తోడబుట్టిన వారు నన్ను పట్టించుకోరు, నా భర్త తాళి కట్టిన వాడు కషాయవాడుగా మారిపోయాడు. ఇప్పుడు నా పిల్లల పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు? మాకు సహాయం చేసేవారు ఎవరు లేరా? ఎవరు లేరా? నా పిల్లలకి గంజి నీళ్ళు పోసే దిక్కు కూడా లేదు. కన్నీళ్ళే కన్నీళ్ళే కడుపు నింపుకుంటున్నాం. ఇంకా మాకు సహాయం చేసేవారు ఎవరు లేరా?
నమ్ముకో యేసుని, నమ్మకీ లోకాన్ని, నమ్ముకో యేసుని, నమ్మకీ లోకాన్ని, నిండుగా దీవించి నిన్నిలలో పోషించి, నిండుగా దీవించి నిన్నిలలో పోషించి, మెండైన తన కృపలో దండిగా దీవించునని నమ్ముకో, నమ్ము నమ్ము నమ్ముకో.
అమ్మా, ఎవరు నీవు? దుఃఖంలో ఉన్నట్టున్నావు.
ఎవరండి మీరు? ఎవరి గురించి చెప్తున్నారు?
అమ్మా, నేను పాస్టర్ గారిని, జీవం గల దేవుని సేవకుణ్ణి, సర్వమానవాళి రక్షణార్థం ఉద్భవించిన యేసయ్యను ప్రకటిస్తున్నానమ్మా. ఆయన నమ్ముకుంటే నీ జీవితం బాగుంటుంది, నీ కష్టాలన్నీ తీరిపోతాయి.
మాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు, చాలామంది దేవుళ్ళకి పూజలు చేస్తాను, చాలామంది దేవతలకు పూజ చేశాను. కానీ అసలు నా కుటుంబంలో నెమ్మదే లేదు, నా కుటుంబంలో అసలు సంతోషమే లేదు, అసలు సమాధానం అసలే లేదు. నా కుటుంబంలో అసలు శాంతి సమాధానం లేదు. కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేవు, ఉండటానికి సరైన ఇల్లు లేదు, తినడానికి సరైన ఆహారం లేదు. అసలు
అమ్మా, నీవు ప్రభువుని నమ్ముకో, నా దేవుణ్ణి నమ్ముకో తల్లి.
మీ ప్రభుని నమ్ముకుంటే నాకు మంచి జరుగుద్దా? మా కుటుంబంలో సంతోషం ఉంటుందా?
అవునమ్మా, ఆయన నా దేవుడో నీ దేవుడో కాదమ్మా, అందరికీ కావలసిన వాడు, అందరినీ ఆదరించే యేసయ్య. ఆయన నమ్ముకో తల్లి, నీ దుఃఖాన్ని తీరుస్తాడు, నీ కన్నీళ్లు తుడుస్తాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాను, కన్నులు మూసుకో తల్లి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ కుమార్తెను దీవించు. పుట్టెడు దుఃఖంలో ఉంది, తన దుఃఖాన్ని తీసివేసి నెమ్మదిని దయచేయండి, కన్నీరును తుడిచి తన ఇంట సంతోషాన్ని నింపండి. ఇదిగో తండ్రి, నీ సువార్త చేయుచు మీ రాజ్యవ్యాప్తిలో నిన్ను గురించి ప్రకటించుకుంటూ తిరుగుతున్న నాకు నీవు బయలుపరిచిన ఈ కుమార్తె కన్నీటితో ఉంది. ఈ బిడ్డ కన్నీరు తుడిచి నీ సాక్షిగా మరలా నేను మరొక పర్యాయం ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు నీ సాక్షిగా నీ బిడ్డను వాడుకొనుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అమ్మా, ఇప్పటికి నేను వెళతాను. నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసుకో, దేవునిపై ఆధారపడు, నీ జీవితం బాగుంటుంది తల్లి.
సరే సరే అయ్యగారు.
వందనాలమ్మా.
అయ్యో, నేను ఇప్పుడు వరకు చాలా దేవుళ్ళు పూజ చేశాను, చాలా దేవతలు పూజ చేశాను, కానీ నాకు ఎవరు సహాయం చేయలేదు.
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను
ఇప్పుడు అయ్యగారు మరి యేసు ప్రభు గురించి చెప్పారు. యేసు ప్రభు తండ్రి, నువ్వంటే నాకు తెలియదు ప్రభువా, అయ్యా నువ్వు సహాయం చేస్తావని నేను నమ్ముతున్నాను ప్రభువా. అయ్యా నా భర్తని మద్యం నుంచి విడుదల దాయిచేయండి, తను వ్యసనాల నుంచి విడుదల దాయిచేయండి తండ్రి. మీరు సహాయం చేయమని దేవా మీ పాదం దగ్గర అడుగుతున్నాను తండ్రి, మీరు సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకున్నాను తండ్రి.
నన్ను క్షమించమ్మా. ఈ రోజు నుంచి తాగటం కానీ ఓ పేకాట ఆడడం కానీ ఏమీ చేయను. నేను కూడా నీతో పాటే దేవుణ్ణి నమ్ముకుంటానమ్మా. నన్ను క్షమించు.
సరే సరే అయ్యా.
అలాగే అమ్మా, ఉంటా. నన్ను ఒకసారి
కొన్ని దినముల తర్వాత.
అమ్మా ప్రశాంతి రండమ్మా.
హే సాత్విక, ఇది చూసావా? ఆ సుగుణమ్మని చూసావా? తన భర్త ఎంతో త్రాగేవాడు, హింసించేవాడు, బాగా కొట్టి తిట్టేవాడు. అదేదో యేసుదేవుణ్ణంట. ఆయన్ని నమ్ముకున్న తర్వాత వాళ్ళలో చాలా మార్పు వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నారు. మనం కూడా ఏంటో తెలుసుకుందాం పద. ఎలా సంతోషంగా జీవిస్తున్నారో మనం కూడా తెలుసుకుంటే మన జీవితాలు కూడా చాలా సంతోషంగా ఉంటాయి. వెళ్దామా మరి?
అలాగేనక్క.
అక్క, అక్క,
అక్క సుగుణక్క.
ఎవరబ్బా నన్ను ఎవరు పిలుస్తున్నారు? మా ఆయన తాగబోతాడని అసలు నాతో ఎవరూ మాట్లాడేవారు కాదు, అసలు మమ్మల్ని ఎవరూ పలకరించేవారే కాదు. ఎవరబ్బా నన్ను పిలుస్తున్నారు? ఎవరమ్మా మీరు?
మేమక్క మీరుండే వీధిలోనే ఉండేవాళ్ళం. ఎప్పటి నుంచో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాం. మీ భర్త బాగా త్రాగేవాడు, మిమ్మల్ని బాగా కొట్టి హింసించేవాడు. ఇప్పుడు మీరు ఏదో దేవుణ్ణి నమ్ముకున్నారంట కదా, చాలా సంతోషంగా ఉన్నారంట. అసలు ఏం